ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రంలో క్రీడాభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నట్లు, త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని క్రీడా మైదానాలకు సంబంధించి అభివృద్ధి చర్యలను ముమ్మరం చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు saap చైర్మన్ ఏ రవినాయుడు పేర్కొన్నారు. ఏలూరులో ఏఎస్ఆర్ మరియు ఇండోర్ స్టేడియం పరిశీలించిన అనంతరం ఆయన జాతీయ వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ నాయకులు బడేటి వెంకటరామయ్యతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతుందన్నారు. త్వరలోనే రాష్ట్ర స్థాయిలో క్రీడా పోటీలు నిర్వహించేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నామని తెలిపారు. క్రీడలకు సంబంధించి అన్ని రంగాలకు అధిక ప్రాధాన్యతనిస్తూ స్టేడియంలో అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు.
మీరు రెండు రకాల అవ్వాలి. గ్రౌండ్ మీద పెట్టండి మీరు, లేకపోతే దాన్ని వచ్చేదాన్ని మళ్ళీ గ్రౌండ్ మరమ్మతులు పెట్టే ప్లాన్ చేయాలి. కిచెన్ మెటీరియల్ ఎక్కడుంది?
ఇక్కడ మనకి
డిస్టిక్లకి
మనకి ఏం ఇవ్వలేదన్నమాట.
ఉంటే తీసేసుకోండి కొద్దిగా. ఈ పోల్స్ ఇవి ఏవైతే ఉన్నాయో వాకింగ్ ట్రాక్ చేయండి. ఫుట్బాల్ కోచ్ ఎవరు అంటారు? పబ్లిక్ చెప్పండి. ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, ఎవ్రీబడి. అదే అందరు ఆల్టర్నేటివ్ ఏమవుతుంది? లైటింగ్ ఏంది టీచర్ ఆపోజిట్ ఇవ్వకుండా
20 మార్నింగ్ 10 నెంబర్.
ఒక పని చేయండి. చెప్పారు, ఇంకో చెప్పారంటే కుదరదు. గ్రౌండ్ నాశనం అయిపోతే కుదరదు. ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా రోజుల తర్వాత అందరితో కలుస్తున్నాము. యువగళం పాదయాత్రలో కలవడం జరిగింది కొంతమందిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలన్న చంద్రబాబు నాయుడు గారి సంకల్పాన్ని నెరవేర్చే విధంగా ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ పనిచేస్తుంది. గతంలో 5 సంవత్సరాలు క్రీడలు మరుగుపడ్డాయి. మరుగున పడ్డమే కాదు, మురికి పట్టాయి. పట్టించుకున్న పరిస్థితి లేదు. ఏదో అసోసియేషన్స్ వాళ్ళ శక్తి మేరకు వాళ్ళే ముందుపడి ఆ స్పోర్ట్స్ని అట్టా లాక్కొని వచ్చారు. ఇంటర్నేషనల్ ప్లేయర్స్గా మేము రాణించే పరిస్థితి ఉంది. దాని తర్వాత ప్లేయర్స్ అయ్యి మెడలిస్టులు అయిన తర్వాత మాకు ఉద్యోగ భద్రత ఎక్కడ ఉంది అనే పరిస్థితి అనేక మంది క్రీడాకారులు మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. దాని మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం వితౌట్ ఎగ్జామ్తో క్రీడాకారులకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ ఇచ్చినా 100కు 3 ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. జీవో కూడా ఇవ్వడం జరిగింది. మొన్న లోకేష్ గారు ప్రకటించిన డిఎస్సి పోస్టుల్లో 421 పోస్టులు క్రీడాకారులు కేటాయించడం జరిగింది. ఇప్పుడే బడేటి గారు చెప్పినట్టు వెయిట్ లిఫ్టింగ్ కానీ 5 ఉద్యోగాలు డిఎస్సి పోస్టులు వచ్చాయి. 81 మంది క్రీడాకారులకు నేషనల్ ప్లేయర్స్కి పీఈటీలుగా పీడీలుగా వచ్చారు. వేరే వేరే ఏదైతే టీచర్స్ ఉన్నారో ఆ టీచర్స్ పోస్టులు కూడా రావడం జరిగింది. ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది, దాంట్లో 41 పోస్టులు ఉన్నాయి. ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ నోటిఫికేషన్ ఇచ్చినా ఆ నోటిఫికేషన్లో 100కు 3 ఉద్యోగాలు క్రీడాకారులకు ఇచ్చే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అది కూడా వితౌట్ ఎగ్జామ్తో హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. అయితే దాన్ని రెక్టిఫై చేసి సింథటిక్ ట్రాక్కి దాన్ని తీసుకొని వస్తాం. ఇనిషియల్గా అక్కడ లైటింగ్ ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు ఏదైతే walkers plus players Sai academy పిల్లలు ట్రైన్ అవుతున్నారు, కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తూ ఉంది ప్రతిసారి. నేను మా డిఎస్డిఓ గారికి, మా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా లోకల్ వాకర్స్ అసోసియేషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం.
వాకర్స్ అసోసియేషన్లతోనూ, క్రీడాకారులతోనూ, క్రీడా సంఘాలతోనూ, ఒలింపిక్ సంఘాల అసోసియేషన్లతో, మెంబర్లతోనూ అందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యారు. వారి యొక్క సమస్యలన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ముందు ఏఎస్ఆర్ స్టేడియం ఆల్రెడీ విజిట్ చేశారు. ఇండోర్ స్టేడియం కూడా ఇప్పుడు విజిట్ చేస్తాం జరిగింది. వారు చాలా సూచనలు చేశారు. అవన్నీ కూడా డిఎస్డిఓ గారు నోట్ చేసుకున్నారు. సో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో కోఆర్డినేట్ చేసుకుని మన డిఎస్డిఓ గారు చేస్తానికి కూడా రెడీగానే ఉన్నారు. మరి రవినాయుడు గారి హయాంలో, మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి హయాంలో క్రీడలు మరింత అభివృద్ధి చెందాలని. ఎందుకంటే క్రీడలు అంటేనే మా తెలుగుదేశం గవర్నమెంట్, ఇప్పుడు కూటమి గవర్నమెంటే క్రీడా హబ్బు. ఎందుకంటే ఆయన చంద్రబాబు గారి హయాంలోనే జాతీయ క్రీడలు జరిగినాయి, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కూడా జరిగినాయి. అప్పుడే మనకు చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే బైఫర్కేషన్ అవన్నీ ఆడ కొట్టేసి మన దగ్గర నుంచి తెలంగాణకి వెళ్ళిపోయినాయి అవన్నీ. ఇంకా మరింత అభివృద్ధి చేస్తానికి అవుతుంది. మీరు కూడా ఎవరైనా ఉంటే డైరెక్ట్గా రిటర్న్గా కానీ, అయితే ఫోన్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ తెలియజేస్తే వాటిని కూడా పరిగణలోకి తీసుకుని మరింత అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కనుక మరి రవినాయుడు గారు మన జిల్లాకు ఇచ్చేసి మరి క్రీడా సంఘాలు అభివృద్ధి చేస్తున్నందుకు, క్రీడలను అభివృద్ధి చేస్తున్నందుకు మా వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున, ఒలింపిక్ అసోసియేషన్ తరఫున, మన తెలుగుదేశం పార్టీ తరఫున, అన్ని తరఫున కూడా ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.